వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మహోత్సవాలు పురస్కరించుకొని భవ్యమై నవ్యమై సవ్యమై ఈ యొక్క ఆరాధన మహోత్సవం బ్రహ్మాండం ముప్పై మూడు కోట్ల దేవతలకు అతీతమైనటువంటి చేరువలో, భగవద్భక్తికి చేరువలో, భగవద్భక్తి తరుగని గని భారతానికి వేద కల్ప వృక్షానికి ఆరము శుఖముఖములో జారిపడింది భాగవత ఫలం. రసిక భావ విధుల అంతరంగాలలో భక్తి కుసుమ పరిమళాలు పండించిన ఒక భక్తి మాత్రమే. అటువంటి భక్తిని ఆస్వాదించడానికి వచ్చిన భక్తులు హాయిగా పడుకున్నారు తిని. సార్థకం కాదు భక్తి. మానవ జీవితాన్ని సార్థకం చేసుకోవాలంటే మానవుడు మహనీయుడు, నరుడు నారాయణుడు, జనుడు జనార్దనుడని కబుతున్నాయి వేదాలు. కానీ మానవుడు ఎలా ఉన్నాడు? అక్కరకురాని చుట్టూ మృక్కిన వరమిమ్మని వెలుతు మోహరముల దాని దగ్గర బాలుడు కూడా ప్రక్కన విడుదల వచ్చినట్టుగా అక్కరకురాని భక్తి, అక్కరకురాని జనం, అక్కరకురాని బంధువులు, అక్కరకురాని స్నేహితులు. ఎందుకు ఆలయానికి ప్రవేశించారు, స్వామి ప్రసాదం తిన్నారు, ఎందరో వంచారు, ఏ ప్రదేశాలకు హాయిగా పడుకున్నారు. పడుకుంటే ప్రయోజనం ఏంటి? ముచ్చటిగా మూడు మాటలు విన్న ముక్తిని దొరుకుతుంది. కనుక ఒక్కసారి భగవన్ నామం జయ శ్రీమద్రమారమణ గోవింద. ఈనాడు స్వామి ఆరాధన మహోత్సవాలలో స్వామి పీఠాధిపతులు కీర్తిశేషులైనటువంటి శ్రీ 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 వీర భోగ వసంత వెంకటేశ్వర స్వామి పాద పద్మాలకు నమస్కరిస్తూ, అలాగే మఠానికి కార్యనిర్వహణాధికారి శంకర్ బాలాజీ సార్ గారు, అలాగే మఠానికి మేనేజర్ ఈశ్వరయ్య ఆచార్య గారు, ఇంకా చాలా మంది మఠాధిపతులు ఉన్నారు. అందరి పాద పద్మాలకు నమస్కారం చేస్తూ ఇక చక్కని చిక్కని చిక్కని హరికథ మార్కండేయ జన్మ వరకు మనం హరికథాగానం చేసుకుందాం. తర్వాత నాటకం ఉందంట.